బంగారం వెండి ధరల తిరోగమనం మొదలైందా? చూసాం మనం, జెట్ స్పీడ్లో ఆకాశమే హద్దుగా రోజు రోజుకు ఇబ్బడి ముబ్బడిగా బంగారం ధరలు అసలు చాలా భయంకరంగా పెరిగిపోయాయి, అడ్డు అదుపు లేకుండా పెరిగిపోయాయి. జనవరి నెలలో చూసుకున్నట్లయితే డెబ్భై ఐదు వేలు ఉన్న బంగారం ధర పది గ్రాముల ట్వంటీ ఫోర్ క్యారెట్ ధర అక్టోబర్లో వచ్చేసరికి లక్ష ముప్పై ఐదు వేలకు టచ్ చేసింది. అసలు భయంకరంగా, అసలు ఎవరూ ఊహించని రీతిలో ఒక పక్కేమో డాలర్ వేరే కరెన్సీతో పోల్చుకుంటే అది పీక్ అవుతూ ఉండడం, యుద్ధాలు, వివిధ దేశాల మధ్య మార్కెట్ అనిశ్చిత స్థితి, రకరకాల కారణాలతో విపరీతంగా చాలా బ్యాంకులు కూడా తమ దగ్గర ఉన్న డాలర్లను తీసేసి బంగారపు నిధులు సమకూర్చుకోవడంతో బంగారం యొక్క రేటు విపరీతంగా పెరిగింది అని చెప్పుకోవచ్చు. అయితే రాత్రి, బుధవారం రాత్రి సడన్గా మొత్తం బులియన్ మార్కెట్లో వచ్చిన కరెక్షన్తో ఈ ఏదైతే గోల్డ్ ఉందో ఔన్స్ ధర ఫైవ్ థౌజండ్ డాలర్కు టచ్ చేస్తుంది అనుకునేవాళ్ళు, అది కాస్త డమాలున పడిపోయి నాలుగు వేల ఒక వంద డాలర్లకు చేరింది. దీంతో గోల్డ్ అలాగే వెండి కూడా పన్నెండు వేలు ఇరవై వేల రూపాయల వరకు పడిపోయాయి ధర. దీనికి ప్రధాన కారణం ఏంటి అని మాట్లాడుకుంటే డాలర్ బలపడింది మిగతా ఆరు కరెన్సీలతో కంపేర్ చేస్తే. ఇంకొక పక్కేమో అమెరికా చైనా మధ్య టారిఫ్కు సంబంధించి సానుకూలమైన వాతావరణంలో చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బయట వేరే దేశాల్లో అంటే గల్ఫ్ వార్ ఏదైతే ఉందో, ఇజ్రాయెల్తో ఘర్షణ, పాలస్తీన్ ఘర్షణ అన్నీ సద్దుమణిగిపోయినాయి, కూలవుతుంది. ఈ కూలవుతున్న నేపథ్యంలో బంగారం ధరలు సడన్గా పడిపోవడం స్టార్ట్ అయినాయి. అదే ఈ పతనం కొనసాగుతుందా లేకపోతే మళ్ళీ పికప్ అవుతుందా అంటే దీని వెనుక చాలా మార్కెట్ మాయాజాలం ఉందని కూడా విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. అంటే మాయాజాలం అంటే ఎలా అంటే, గ్లోబల్గా మనం చూసుకున్నట్లయితే ఈటీఎఫ్లో పెట్టుబడి అంటే బంగారం కొనే వాళ్ళంతా ఫిజికల్గా బంగారం కొంటల్లా భారీ ఎత్తున బంగారంపై పెట్టుబడులు పెట్టారు. ప్రపంచ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే విపరీతంగా ఆన్లైన్లో బంగారం కొన్నారు, లాభాలు విపరీతంగా వస్తున్నాయి, హ్యాపీగా ఇంకా కొంటాం ఇంకా కొంటాం, అలాగే ఆ రేట్ పెరుగుతూ పోయింది, బాగా లాభాలు వస్తున్నాయి కదా అని వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు మళ్ళీ ఆ లాభాలు ఎంజాయ్ చేయడానికి అమ్మటం స్టార్ట్ చేసేసరికి మార్కెట్ డౌన్. అంటే మాయాజాలం ఎలా ఉంటుందంటే మార్కెట్లో కొంతమంది పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు ఏం చేస్తారంటే బంగారం చౌకగా ఉన్నప్పుడు కొనేసి ఒక కృత్రిమ కొరత సృష్టించి ఆ రేట్ అలా పెంచుకుంటూ పోయి ఇలా పెరిగినప్పుడు తమ దగ్గర ఉన్న బంగారం మొత్తం అమ్ముకోవడం అది అదో ట్రెడిషన్, అలా కంటిన్యూ అవుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు కుప్పకూలిందని అనేది ఒక టాక్ కూడా నడుస్తుంది. అయితే ఈ పతనం ఎంతవరకు కొనసాగుతుంది అన్నది ఆసక్తికరంగా మారింది. ఎవరైనా పెట్టుబడి పెట్టాలంటే బంగారం మీద పెట్టుబడి పెడితే సేఫ్గా ఉంటుంది. భూముల్లో కొన్నా అంత మార్కెట్ లేదు. ప్రపంచవ్యాప్తంగా కూడా చూసుకున్నట్లయితే భూమి మీద కంటే బంగారం మీదే పెట్టుబడటానికి పెట్టుబడి పెట్టడానికి చాలా ఆసక్తి చూపుతున్నారు. ఎందుకంటే రిటర్న్స్ కూడా వస్తున్నాయి. అసలు ఎలా రిటర్న్స్ వస్తున్నాయి అనే దాని మీద మనం చూసుకున్నట్లయితే ఒక టెన్ ఇయర్స్ డేటా కనుక తీసుకున్నట్లయితే రెండు వేల పదహారులో ten grams twenty four carat బంగారం ధర ముప్పై ఒక్క వేలు ఉంది. ఇప్పుడు ట్వంటీ ఫైవ్లో అక్టోబర్ వచ్చేసరికి అంటే పదేళ్ల గ్యాప్లో లక్ష ముప్పై ఐదు వేలకు టచ్ చేసింది. ఎన్ని రెట్లు పెరిగిందో మనం చూడవచ్చు. ఎక్కడ ముప్పై ఒక్క వేలు ఈ పదేళ్లలో లక్ష ముప్పై ఐదు వేలకు టచ్ చేయడం అనేది. ఒక యాభై ఏళ్ల పీరియడ్ని కనుక మనం తీసుకున్నట్లయితే యాభై ఏళ్లలో ఎంత పెరిగింది అని చూసుకున్నట్లయితే నైన్టీన్ సెవెంటీలో తులం బంగారం ధర నూట ఎనభై నాలుగు రూపాయలు ఉంది. ఇప్పుడు లక్ష ముప్పై ఐదు వేలు.